పేరు ఎంత బాగున్నా లోషో గ్రిడ్లో మిస్ అయిన నంబర్ని లక్కీ స్టోన్ రూపంలో ధరించడం వల్ల మిస్ అయిన నంబర్ ఎనర్జీని మనం పేరులో పెట్టుకోవచ్చు. సో లోషు గ్రిడ్ వేసుకుంటే first four nine two, second three five seven, third eight one six. ఒకవేళ మన లోషో గ్రిడ్లో మనం ఒకటో నంబర్ మిస్ అయితే, ఒకటి సూర్య భగవానుడు, సూర్యుడు రాజు, లీడర్షిప్ క్వాలిటీస్ మిస్ అవుతాయి. సో మనము ఒకటి మిస్ అయినప్పుడు ఏం చేస్తామంటే రూబీ ధరించడం వల్ల మనకు ఆ నాయకత్వ లక్షణాలు మనం పొందవచ్చు. సో ఎవరికి ఏ నంబర్ మిస్ అయితే ఆ లక్కీ స్టోన్ ధరించడం వల్ల ఆ గ్యాప్స్ ఫిల్ చేసుకొని ఒక పరిపూర్ణమైన లైఫ్. సో ఏ నంబర్ మిస్ అవుతుంది, పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, రాంగ్ నంబర్స్ ఏంటి, వైబ్రేషన్ ప్లస్ లో ఉందా మైనస్ లో ఉందా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. పేరులో రాంగ్ నంబర్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నేను మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నేమ్ స్టడీ చేసి ఈ లోషో గ్రిడ్ లో ఏ నంబర్ మిస్ అయిందో అది పేరులో కరెక్ట్ చేయడం, లక్కీ స్టోన్ రూపంలో ఆ గ్యాప్స్ ఫిల్ చేయడం. ఎందుకంటే కనీసం మనకు ఆరు గడిలన్నా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఫిల్ అవ్వాలి, లేదా నేమ్ ద్వారా ఫిల్ అవ్వాలి. ఆ మిగిలిన మూడుని లక్కీ స్టోన్స్ రూపంలో ఫిల్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు ఒక పరిపూర్ణమైన లైఫ్ ఉంటుంది. సో నా డ్యూటీ ఏమంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసి రాంగ్ నంబర్ ఉంటే ఒక లెటర్ మార్చడం, లక్కీ స్టోన్స్ రూపంలో మిగిలిన గ్యాప్లను ఫిల్ చేయడం. సో ప్రోగ్రామ్ చూశారు కదా, నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. So me full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. Double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. So మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు వంద శాతం ఇస్తుంది గెలుపు. God bless you.